హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని చూసుకుంటే, సో మ్యాక్సిమం అయితే మనకి ఇంకా రెయిన్స్ అయితే లేవని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో మనకైతే ఎంటైర్డ్ దక్షిణ కోస్తాలోని అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందండి. సో అది ఎక్కడ ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఆగ్నేయ బంగాళాఖాతంలో మనకి అల్పపీడనం అనేది ఏర్పడడం జరిగింది. సో దీని యొక్క ప్రభావంతో మనకి ఎంటైర్డ్ శ్రీలంక, అదేవిధంగా మన తమిళనాడు, కేరళ మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. అది ఎయిటీన్త్ నైన్టీన్త్ అని చెప్పేసి మనం అయితే చూసుకోవచ్చు. దీని యొక్క ప్రభావంతో మనకైతే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో మన ఆంధ్రాకి వచ్చేసరికి గాఢమైన మేఘాలతో అదేవిధంగా తేలికపాటి వర్షాల నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే పద్దెనిమిదో తారీఖున అంటే పద్దెనిమిది పంతొమ్మిదో తేదీల్లో అంటే మ్యాక్సిమం మనకి సాటర్డే నైట్ కానీ అదే early morning of Sunday Sunday మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మన దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. అది ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో పడే అవకాశం ఉందనే విషయాన్ని క్లియర్ కట్గా చూసుకుంటే, సో ఈ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అనేది మనకైతే క్రమేపీ మనకి దరిచేరేసరికి సండే సాటర్డే సండే ఏదైతే రావడం జరుగుతుంది. సో దీని ప్రభావంతో మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మన దక్షిణ కోస్తా జిల్లాల్లో కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. పంతొమ్మిదో తారీఖు ఆదివారం అయితే నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, కోడూరు, మిట్టపాలెం, అదేవిధంగా రాయచోటి, మదనపల్లి, చిత్తూరు ఇవన్నీ కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి మనకు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక ఎంటైర్డ్ చెన్నై ఇవన్నీ కూడా ఎక్కువ, పుదుచ్చేరి, కాంచీపురం ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చూడొచ్చు. ఈ రెండు రోజులు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అంటే శనివారం, ఆదివారం, సోమవారం, రేపు, ఎల్లుండి, అవతల ఈ త్రీ డేస్ మనకైతే రెయిన్స్ అనేవి ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇక అక్కడి నుంచి మినహాయిస్తే మనకి ఎంటైర్ దక్షిణ ఉత్తరాంధ్ర అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి ఇంకా చూసుకోవచ్చు. ఈ టూ డేస్ మనకి మేఘాలు ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల మనకైతే క్లౌడీగా ఉంటుంది. సో ఫర్దర్గా మనకి మంగళవారం నుంచి ఎక్కువ మొత్తంలో ఎండలు అనేవి కాచే అవకాశం అయితే ఉంటుంది ఎంటైర్ ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో. సో అప్ టు మనకి ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనకి ఇదే విధంగా మనకైతే కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఎండలు కాస్తాయి. ఇక చలి తీవ్రత కూడా మరొక వన్ టూ వీక్స్ మన మనకైతే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. తదుపరి మనకి చలి తీవ్రత కూడా తగ్గిపోతుందని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా రేపు ఎల్లుండి ఈ త్రీ డేస్ మనకైతే వర్షాలు అనేవి ఎంటైర్ దక్షిణ కోస్తాలోని నెల్లూరు, కావలి, అదేవిధంగా తిరుపతి, చిత్తూరులో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎవరైతే మన సోదరులు అయితే ఉన్నారో పుదుచ్చేరి, నాగపట్నం, చెన్నై, వెల్లూరు, తమిళనాడులో మనకైతే మదురై ఇవన్నీ కూడా మనకి హెవీ రెయిన్స్ కూడా మనకైతే కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి అక్కడక్కడ చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో అయితే మనకైతే ఎఫెక్ట్ అవ్వట్లేదు. జస్ట్ మన ఒక త్రీ ఫోర్ డిస్ట్రిక్ట్స్ మాత్రమే మనకైతే ఇది ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి చూడొచ్చు. అది కూడా హెవీగా రెయిన్స్ లేవు, జస్ట్ నార్మల్ రెయిన్సే ఉంటాయి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం మాత్రమే ఉందని చెప్పేసి చూడొచ్చు. తిరుపతిలో మనకి సండే ఎక్కువ మొత్తంలో వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.